నంద్యాల తహసీల్దార్ కార్యాలయంలో వినాయక చవితి పండుగ సందర్భంగా తహసీల్దార్ శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా వినాయక చవితి వేడుకలు నిర్వహించారు. స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అదేవిధంగా కార్యాలయం సిబ్బంది పూజల్లో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ శ్రీనివాసులు మాట్లాడుతూ వినాయక చవితి పండుగ ఘనంగా నిర్వహించడం జరిగిందని, రైతులు ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి వేడుకున్నానని తెలిపారు.
అవును సార్.
కాలమృత్యు, గండమృత్యు, అపమృత్యు, కంటక మృత్యు, సమస్త గ్రహ రాజముఖే సర్వ శత్రుపలాయన మిత్రబాధ బంధుబాధ నివారణ ద్వారా శీఘ్రమేవ ఉన్నత ఉద్యోగ ప్రాప్త్యర్థం పదవీలాభ సిద్ధ్యర్థం రాజద్వారే సర్వ కార్య అనుకూలత సిద్ధ్యర్థం మమ మనోవాంఛ. మీ మనసులో మీ కోరికలు. మీరందరూ ఉద్యోగస్తులు కాబట్టి మీ ప్రభుత్వ కార్యాలయం అందుకే ప్రతిసారి చెప్తున్నా. ఫలసిద్ధ్యర్థం యథాశక్తిపూర్వక మహాగణపతి సంపూర్ణ సిద్ధ్యర్థం ధ్యాన ఆవాహనాది షోడశ ఉపచార పూజాం అహం మమ మమ శ్రీహస్తేన కరిష్యమానః. బ్రహ్మ మధ్య మాతృగణాష్ట కుక్షోత్సాగర సంప్రే సప్త దీపా వసుంధర ఋగ్వేదో యజుర్వేద సామవేదో ధర్మ అంగే సీతా సంప్రే కలశాం సమాశ్రిత ఆయా జీవా గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరీ జయ పూజా ద్రవ్యాన్ని
హలో, nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.